Welcome to Q Tv Media Health. Busy busy life స్టైల్తో healthy ఫుడ్కే దూరం అవుతున్నారు చాలామంది. దీనిని రీఫిల్ చేసేందుకు నట్స్, సీడ్స్, డ్రై ఫ్రూట్స్ను తమ ఆహారంలో భాగంగా చేసుకుంటున్నారు. అయితే వాటిని అలానే కాకుండా నానబెట్టి తింటేనే మంచిదని చాలామంది ముందు రోజు నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తింటారు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అందుతాయని. అయితే అది మంచిదే అయినప్పటికీ నానబెట్టే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు ఎక్స్పర్ట్. ఆ జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. డ్రై ఫ్రూట్స్, నట్స్ వంటివి కాస్ట్లీ అయినా ప్రజెంట్ డేస్లో ప్రతి ఒక్కరూ వాటిని తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దీనికి కారణం వాటిలోని న్యూట్రియంట్స్. అయితే డైరెక్ట్గా తినడం కంటే నానబెట్టడం వల్ల వాటిలోని గుణాలు శరీరానికి చక్కగా అబ్జర్వ్ అవుతాయని చెప్పడంతో ప్రతిరోజు రాత్రి నానబెట్టి ఉదయాన్నే తింటూ ఉంటాం. డ్రై ఫ్రూట్స్, నట్స్ని నానబెట్టే ముందు వాటిని చక్కగా గోరువెచ్చని నీటితో బాగా కడగాలి. దీంతో వాటికి అంటుకున్న మురికి, దుమ్ము, వాటికి ఏవైనా పురుగుల మందు అవశేషాలు, బ్యాక్టీరియా వంటివి ఉంటే పోతాయి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసి గోరువెచ్చని నీటితో క్లీన్ చేయాలి. గోరువెచ్చని నీటితో కడిగిన తర్వాత వాటిలో మంచి శుభ్రమైన నీరు పోసి నానబెట్టాలి. ఆ నీరు ఎలా ఉండాలంటే తిరిగి మనం తాగేలా ఉండాలి. అలాంటి మంచినీరు పోసి నానబెట్టండి. అది కూడా ఐదారు గంటల కంటే ఎక్కువగా నానబెట్టాలి. ఏ నట్స్ అండ్ సీడ్స్ అయినా కూడా రాత్రంతా నానబెట్టడం మంచిది. బాదం, ఎండు ద్రాక్ష, అంజీర్, గుమ్మడి, సన్ఫ్లవర్ సీడ్స్ ఇలా ఏవైనా సరే రాత్రంతా నానబెడితే అవి మృదువుగా మారుతాయి. దీంతో వాటిని తీసుకున్నప్పుడు ఈజీగా జీర్ణమవుతుంది. కాబట్టి రాత్రంతా నానబెట్టండి. ఇలా నానబెట్టడం వలన బెనిఫిట్స్ ఏంటంటే, సాధారణంగా నట్స్ అండ్ సీడ్స్లో మన కంటికి కనిపించని ఫైటిక్ యాసిడ్ వంటి యాంటీ న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇవి మన కడుపులోకి పోయి పోషకాలని అబ్జర్వ్ చేయకుండా చేస్తాయి. మనం ఎప్పుడైతే వాటిని నానబెడతామో అప్పుడు అవి తగ్గుతాయి. దీంతో సులభంగా జీర్ణమవుతాయి. ఎలాంటి సమస్యలు రావు.